ఏంట్రది?
కనిపించటల్లా ఈనాడు.
నీకు ఈనాడే, రేపు లేదు.
ఈనాడు రేపు కూడా వస్తుందిరా.
వస్తుంది, కానీ చూడటానికి ఉండవు. ఎందుకంటే ఈరోజు ఈనాడులో Siddhartha ఫోటో పడింది. ఆ ఫోటో మీ వరదలు చూశాడనుకో, నీ పేక మీద కాలేసి తొక్కుతాడు. దాంతో రేపు వార్తలో నీ మరణ వార్త.
ఆ విషయం నాకు తెలుసురా, అందుకే ఈనాటికి వార్త నేను తీసుకుంటా.
ఓరి పిచ్చి బచ్చాగా, వార్తలో కూడా Siddhartha ఫోటో ఉంది.
సాయంకాలం వెళ్ళేయండి, పట్టండి.
ఏందిరా సాంబిగా, అప్పుడే కొండకెళ్ళి పిల్లకు పెళ్లి చేసి తెచ్చినావా?
అంతా మీ దయబాబు గారు. చూస్తారేం, అయ్యగారు కాళ్ళకు దండం పెట్టండి.
పచ్చగా ఉండాలా, పిడుగుల్లాంటి పిల్లల్ని గాని నా కాడికి పనిలోకి పంపాలా? ఎవడ్రా ఈడు?
అయ్యా రఘుపతి గారింట్లో పనిచేస్తాడండి అయ్యా.
చెప్పరా. ఎవడిచ్చినాడ్రా ఈ తాళి?
అయ్యా ఆ రఘుపతి బాబు గారు ఇచ్చినారయ్యా.
ఎవడింటి పేరు చెప్తే ఈ ఇంటి పునాదులు పౌరుషంగా లేస్తాయో, ఎవడి వంశం గుర్తొస్తే మా నెత్తురు కత్తులు దువ్వుతుందో, ఆడి దగ్గరికెళ్ళి తాళి అడుక్కుని నా కాడికే అత్యంతలకొస్తావా? చంపుతా నీ.
అయ్యా, నా మొగుడిని చంపొద్దయ్యా, మీకు దండం పెడతానయ్యా. అయ్యా వద్దయ్యా, నా మొగుడిని చంపొద్దయ్యా.
ఈడు బతకాలనుకుంటే నీ మెల్లో తాళి తీ. నీ మెల్లో తాళి ఉండాలంటే ఈయన్ని చంపుకొని
అయ్యా వదిలేయండి అయ్యా.
పోరా.
అది తీసిన తాళి మళ్ళీ దాని మెళ్ళో కనపడిందో ఈడి శవం కూడా కనపడదు, తెలిసిందా?
వెళ్ళిపోండి, నేను వస్తున్నాను.
రే చోడప్ప, నువ్వే అడగరా. పేపర్ ఏది?
అదే పేపరు.
యాదవ నసుగుడు ఆపే, దాంట్లో వార్తలు చదువు.
ఇందులో పెద్ద హత్యలకు సంబంధించిన విశేషాలు ఏం లేవండి.
అందులో ఏ రాసి ఉంటే అవి చదవరా.
ఎవరు, నేనా?
అవును, నువ్వే చదువు.
చదివితే మీరు నన్ను చంపేస్తారండి అయ్యా.
చదవకపోయినా చంపేస్తాను.
చదివినా చంపేస్తారు, చదవకపోయినా చంపేస్తారన్నమాట. చదివే చస్తానండి అయ్యా. హోంమంత్రి వెన్నుపోటు, ముఖ్యమంత్రి గుండెపోటు.
ఏంద్రా చచ్చు వార్తలన్నీ చదువుతున్నావు?
అసలు వార్త చదివితే మీరు నన్ను బతకనీరయ్యా. చీడ పురుగులకి చెడ్డ రోజులు.
హెడ్డింగ్ బాగుంది, వివరంగా చదువు.
చదువుతానండి. నా హెడ్ తీసేయడానికే వీడి హెడ్డింగ్ పెట్టాడు. కొత్త పురుగుల మందు కనిపెట్టిన తెలుగు తేజానికి సత్కారం. ఒక్క చుక్క పురుగుల మందుతో ఎకరం పొలంలో పురుగులు మాయం.
అట్నా? మనమే ఆడుంటే ఆడి మెల్లో దండేసేవాళ్ళం.
ఆడి పేరు చెప్తే మీరు నా మెడ నరికేసి నా ఫోటోకి దండేస్తారు.
ఎవడ్రా ఆడు?
ఆడు
చెప్పు.
ఆడు Siddhartha రఘుపతి ముద్దు బిడ్డ.
ముందే చెప్పారు కదా చంపేస్తారని బాబు.
పిరికి ఎదవ తన్నకుండానే పారిపోయాడు.
Siddhartha గాడు ఈ రోజు ఊళ్ళోకి వస్తున్నాడన్నా.
అయితే ఆడు ఈ ఊళ్ళోకి అడుగు పెట్టగానే ఈ ఎర్రి జనం కాగడాలెత్తి హారతులివ్వడానికి రెడీగా ఉంటారు.
ఆడి సంగతి నాకు వదిలే అన్నా. ఆడి జనాన్ని మాయ చేయటానికి మందు కనిపెడితే నేను ఆడిని మాయం చేయటానికి మనుషులను కనిపెట్టాను.
రేయ్, 9 గంటల ట్రైన్కి Siddhartha వచ్చేస్తున్నాడు. మీ అందరూ వెళ్ళి రైల్వే స్టేషన్ దగ్గర ఉండండి. అరే మేమెప్పుడు వస్తామో నీకెందుకు బే, చెప్పింది చెయ్యి. సెక్యూరిటీలో ఏమాత్రం తేడా వచ్చినా అయ్య ప్రాణాలతో బతకనివ్వడు.
వరదరాజులుగాడు ఏడున్నాడ్రా?
అన్నదమ్ములిద్దరూ ఇంట్లోనే ఉండారయ్యా. అలా మనుషుల జాడ మాత్రం తెలియడం లేదు.
అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి భాయిజాన్.
ఎన్ని ఏర్పాట్లు చేసినా రక్తం రుచి మరిగిన రాబందులాగా ఆ వరదరాజులుగాడు నా కొడుకు కోసం ఎదురు చూస్తాడు. మన జాగ్రత్తలో మనం ఉండాల.
ఏంటమ్మాయి గారు, ఏమైంది?
ఏమైందమ్మా శ్రావణి నీకు?
బల్లి.
ఇదొకటి. బల్లిని చూసిన భయమే, పిల్లిని చూసిన భయమే.
సింహం లాంటి మీ నాన్న కడుపున నువ్వెలా పుట్టావమ్మా?
ముందా బల్లిని తీసే.
ఎవరు? నేనా? బల్లెం పట్టిన చేత్తో బల్లిని పట్టుకోమంటావా?
అబ్బో, ఈ సీమలో బల్లెం పట్టే మగాడు ఇంతకన్నా లేడని.
ఏంటే వాగుతున్నావు? బొబ్బిలి బ్రహ్మన్న పొలాల్లో పండించిన ఉల్లిపాయలు తిన్న వంశమే మాది.
అందుకే ఇంకా ఆ ఉల్లిపాయల కంపు కొడుతూనే ఉంది.
ఇంకా ఉల్లిపాయల కంపు కొడుతూనే ఉందంటే మాలో పౌరుషం చావలేదన్నమాట.
చూసి నడపండ్రా.
అట్టాగేనయ్యా.
ఎలా ఉన్నావమ్మా?
నాకేంట్రా, లక్షణంగా ఉన్నాను. వచ్చేటప్పుడు చెల్లెల్ని కూడా తీసుకొస్తే బాగుండేది.
తీసుకొస్తే బాగానే ఉండేది, కానీ అది రావాలిగా.
మీ అన్నా చెల్లెలకి ఎప్పుడు పడింది కనుక కలిసి రావడానికి.
యాడిదిరా కాకి?
మన ఊరిది కాదయ్యా.
అది నువ్వెట్లా చెప్పగలవు?
మన ఊరిదైతే నిన్న కొట్టేది కదా.
అరే లుచ్చా బచ్చా మాటలు ఆపు.
అచ్చా.
అరే ఛా, గుమ్మడికాయ దిష్టిది.
రే చాలేరా.
ఆగు, నువ్వు చేసింది ఏమన్నా మామూలు పనే? ఇలాంటి 100 కొట్టినా కూడా నీ దిష్టి పోదు. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, చాచి దిష్టి, చాచి పిల్లల దిష్టి, చిచ్చా దిష్టి.
అరే కాయ కొట్టే ముందు కింద చూడవా?
కొట్టే ముందు కాయ నువ్వు చూడకూడదా?
అరే ఛే!
ఏమిరా ఆ కాకులు ఇంకా ఏం ఎదురుతుంటాయి?
అదిరింది.
అంత పోజు పెట్టి కాకిని చంపావిందమ్మా.
లేకపోతే ఆ కాకి నా బావ తల మీద తంతుందా? నా బావ మీద ఈగ వాలినా కూడా చంపేస్తాను.
మామ్మే మామ్మే, నా బిడ్డంటే నీకెంత ప్రేమమ్మా.
అది సరే గాని ఏంటి గెటపు?
నిన్ను సెటప్ చేద్దామని.
You shut up.
వాడి మాటలకేం గాని పాపం రాత్రంతా నిద్రలేదురా దానికి.
దేనికి?
దోమలు కొట్టింది.
ఓహో.
Siddhartha, వీడు పక్కన ఉంటే పక్కలో బలపం ఉన్నట్టే.
బలపం కాదు, బల్యం. తెలుగు నేర్చుకో తర్వాత సామెతలు చెప్తు గాని.
బావా బావా, వచ్చేప్పుడు నా కోసం ఏం తెచ్చావు?
పురుగుల మందు.
పురుగుల మందా?
అది పాలలు కలిపి తాగాలా, నీళ్ళ కలిపి తాగాలా?
పానకంలో కలిపి నీ చేత తాగిస్తా.
కాల్చి పారేయమ్మా, ఆ కాకితో పాటు వీడిని కూడా బాహర్ ఫేక్ దెంగే.
ఏంటి పేకేది మీ మామ పర్రి?
చూడండి, మీరు రాత్రి పగలు కష్టపడ్డా విత్తనాలు బాగోలేక పంటకి పురుగు పట్టి ఎంతో నష్టపోయారు. కానీ ఇక నుంచి అలాంటి ఇబ్బందులు రాకుండా నేను చూసుకుంటాను.
Siddhartha, నువ్వు కనిపెట్టిన మందు వల్ల పంట భూములున్నోళ్ళు మాత్రమే బాగుపడుతున్నారు. కానీ నీళ్లు లేని బీడు భూములున్న నాలంటోళ్ళ గురించి కూడా కొంచెం ఆలోచించు బాబు.
నాకు తెలుసు, నేనెక్కడున్నా నా కళ్ల ముందు ఈ పచ్చని పొలాలే కాదు, ఆ బీడు నేలలు కూడా కనిపించేవి. త్వరలో ఈ బీళ్లలో నీళ్లగంగ పొంగేలా చేస్తాను.
మా నాయ్య గారు కూడా ఉన్నారు. ఎందుకు మందు వేసాడంటే చేను చేస్తుంది కానీ పురుగులు చావట్లేదు. చేనుకు చెక్క, రైతుకు బొక్క.
రే చూడప్ప, ఆడ మీరిద్దరూ ఏం చేస్తా ఉంటారా?
అయ్యగారు వస్తున్నారు.
ఏందిరా ఆడు జనాల్ని మాయ చేస్తున్నాడా?
అవునయ్య గారు, తెగ మాయ చేసేస్తున్నాడండి. ఒక సుక్క మందు ఎత్తే ఈ పురుగులు చచ్చిపోతాయంట.
నిజంగానే చస్తాయంటారా?
లేదండి, అన్ని అబద్ధాలు చెప్తున్నాడు. 999 చచ్చిపోయినాయి, కావాలంటే చూడండి.
అయ్యో అయ్యో,
ఏరా, ఆడి మందు నా పొలంలో జల్లినావా?
అదే అదే బాధ అదే.
ఎంత ధైర్యం రా నీకు!
ఓ దేవుడా, నేను చచ్చిపోయాను అయ్యా.
ఆడి మందుతో పెరిగిన పంట పెంటరా, ఆ పెంటని నన్ను తినమంటావా? తమ్ముడు, పెట్రోలు పోసి మొత్తం పంటకి మంట పెట్టండి.
Siddhartha, ఒక్క సుక్క మందు పొలం వేసాడని చెప్పి మొత్తం తగలబెట్టేశారు. మరి మా Siddhartha మీ అమ్మాయిని ఒళ్ళంతా ముట్టుకున్నాడు, మరి అమ్మాయిని ఏం చేస్తారు?
ఒరే అంజీ, బాత్రూంలో వేడి నీళ్ళు రెడీ చేసి స్నానం చేయాలి.
ఓకే.
వాడెందుకు బావా, నేను నీకోసం నీళ్ళు రెడీ చేశాను చూడు.
ఈ నీళ్లతో స్నానం చేస్తే బాబు నీ ఒళ్ళు తళాతళా మెరిసిపోతాది.
నీ తోలు ఫెళా ఫెళా ఊడిపోద్ది బాబు. నీ మరదలు ఈ చిచ్చా కలిసి చేతపడి నీళ్ళు తయారు చేశారు.
నువ్వేం కంగారు పడకరా, మన బాడీ మీద ఎవరు ఏ ప్రయోగం చేయలేరు.
నీ బాడీ పవర్ నాకు తెలుసు బావా. నా చేతులతో ఒళ్ళు రుద్ది నేను నీకు స్నానం చేయిస్తాను.
ఏయ్, నేనేమన్నా చిన్నపిల్లాడా నువ్వు స్నానం చేయించడానికి?
ఎంతైనా నీకు కాబోయే బీబీ కదా బాబు.
ఎవరు ఇదా?
నేనే. ఆ మాట మన చిన్నప్పటి నుంచి అనుకుంటున్నదేగా. అసలు నేను పుట్టిందే నీకోసం బావా.
ఆ విషయం తెలిసి అసలు బాబు పుట్టేవాడే కాదు.
అది
అడెచ్చి అదృష్ట పక్షి.
అయ్యి బాబు చిచ్చా అదృష్ట పక్షి నై అపశకన పక్షి.
ఓ
పైల తెలుగు సీకో ఉస్కే బాద్ సామెత బోలు.
కళ్యాణి, తొందరగా కానివ్వండి.
అరే అబ్దుల్లా, ఆ బాల్ ఇధర్ డాలో. ఈ బంతి నీ నడుంకి కళ్యాణి నడుంకి మధ్యన పెడతాం.
మర్రేం కాదు,
అరే చుబ్బే, ఈ బంతి కింద పడకుండా కళ్యాణి నీ నడుం చుట్టూ తిరుగుతుంది. కింద పడింది అనుకో, నువ్వు వెళ్ళి బాత్రూమ్ లో స్నానం చేయొచ్చు. పడలేదు అనుకో, కళ్యాణి నీ చేత స్నానం చేయిస్తుంది.
ఇదేమన్నా ఇంటర్నేషనల్ గేమా?
లేదు, ఇంట్లో గేమ్. మేమిద్దరం ఎప్పుడు ఇదే ఆడతాం. ఓ
అయితే మీరిద్దరూ ఆడుకోండి.
ఎక్కడికి?
ఆ బాత్రూమ్కి.
హలో, బాత్రూమ్ కీస్ ఇక్కడున్నాయి.
ఇవ్వు ఇవ్వో
ఇవ్వను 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 ఇవ్వను.
ఇవ్వో. అయ్ బయటికి
తీసుకో.
ఈ గొడవ ఏంట్రా?
తప్పదు. కీస్ లాకర్లో పెట్టేసింది కదా, గేమ్ ఆడాల్సిందే.
ఏలో బాల్.
ఖేలో.